కూటమి ప్రభుత్వం వచ్చేసి అయితే సంవత్సరకాలం పూర్తి అయిపోయింది. ఈ సంవత్సరకాల పాలనలో మహిళలకు ఎలా ఉందండి, ఏం చెప్తారు అసలు?
ఏం చెప్పటానికి ఇంకా తిరుగులేదయ్యా. చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం అనుకున్నవి అనుకున్నట్టు సూపర్ 6 అన్నీ అమలు చేస్తున్నాడు. ఫస్ట్ పింఛను 3000 4000 చేస్తానన్నాడు, 3 నెలలు కలిపి 7000 చేశాడు. వికలాంగులకు కానీ వితంతులకు కానీ అందరికి కూడా బాగా అసలు అనుకున్నది అనుకున్నట్టు అన్నీ అమలు పరుస్తున్నాడు. నిన్నగాక మొన్న తల్లికి వందనం అని ఇచ్చాడు. తల్లికి వందనం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి, ముగ్గురు బిడ్డలు ఉంటే ముగ్గురు బిడ్డలకి, నలుగురు బిడ్డలు ఉంటే నలుగురు బిడ్డలకి. నా మనవళ్ళకు కూడా 26,000 వచ్చినాయి. నా మనవాళ్ళకు కూడా 26,000 వచ్చినాయి. ఇంకా అంతకంటే ఏం కావాలి?
ఎంతమందికి వచ్చేదమ్మా ఇంతకుముందు?
ఇంతకుముందు ఇంతమంది బిడ్డలుంటే అంతమంది బిడ్డలకి 15,000 వేస్తానని అనింది అమ్మ, భారతమ్మ. ఆ భారతమ్మకి తెలుగు రాదు, ఇంగ్లీష్ రాదు, తెలుగే సరిగ్గా రాదు, ఇంగ్లీష్ ఏం వస్తుందిలే. ఆయన 12 సార్లు 10th class కాపీలు పెట్టిన ఆయన సీఎం. ఆ సీఎం 15,000 ఇస్తాను అందరు అక్క చెల్లెమ్మలకి, ఎంతమంది బిడ్డలని అన్నాడు. ఏ బిడ్డకి ఇచ్చాడయ్యా? ఒక బిడ్డకిచ్చి ఇంకొక బిడ్డ నాకు బరిగొడ్లు కాయాలా, గొర్రెలు కాయాలా, లేకపోతే ఎవరిదైనా చెత్త మోయాలా, రోడ్లు జిమ్మాలా? రెండో బిడ్డ ఏమైపోతాడు? ఒక బిడ్డకైనా అన్నావు, ఆ బిడ్డకు కూడా సక్రంగా ఇచ్చావా? ఒక బిడ్డకన్నా అన్నా, ఇద్దరు బిడ్డలకైనా ఒక బిడ్డకన్నా సక్రంగా ఇచ్చావా? ఫస్ట్ సంవత్సరం 15,000 వేసావు, రెండో సంవత్సరం 14,000 వేసావు, మూడో సంవత్సరం 13,000 వేసావు, నాలుగో సంవత్సరం అసలు లేనే లేదు.
ఏం చెప్తారు మరి, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పిల్లలకి తల్లికి వందనం పేరిట డబ్బులు వేయడము ఏ విధంగా పనికొస్తుందండి, ఏం చెప్తారు?
ఏ విధంగా అంటే ఇప్పుడు ఒక భార్య భర్త ఉంటారు, వాళ్ళకి జరగని స్థితిలో కూడా ఉన్నారు కొంతమంది. ఎందుకు నా ఎక్కడ దాకా కాదు, నా అల్లుడు కూతురే మామూలుగా వాళ్ళు ఇద్దరు కష్టపడతారు. రేపు పొద్దున నా బిడ్డలకి ఎలా ఫీజు కట్టుకోవాలా అత్తమ్మ అమ్మ అని అడిగారు. దేవుళ్ళలాగా మామూలుగా 4వ తారీఖే మామూలుగా పింఛనేసాడంటే మహానుభావుడు ఎవరేస్తాడు? కూటమి ప్రభుత్వం ఏ మాట అయితే చెప్పాడో అదే మాట తప్పకుండా పని అమలు చేస్తున్నాడు. రేపు గ్యాస్ బండ్లు అన్నాడు, గ్యాస్ బండ్లు 3 బండ్లు ఇచ్చాడు. రేపు బస్సు ఉచితం అన్నాడు, బస్సు రేపు ఆగస్టు 15 ఇచ్చేస్తున్నాడు. ఇంకేం కావాలి? అదే జగన్మోహన్ రెడ్డి గారిని వచ్చుంటే అసలు మామూలుగా ఉంటాం అక్కడ? ఏ రాజ్యాలు వెళ్ళిపోయేవాళ్ళు, ఎంతమంది చనిపోయారు. మొన్న నువ్వెవడో బెట్టింగ్లో కాసినోడు చనిపోతే నువ్వు వాడిని పరామర్శించడానికి, వాడి విగ్రహం చేయటానికి నిండు ప్రాణాన్ని బలి తీసుకున్నావంటే నువ్వు అసలు ఇంక ఎంతమంది ప్రాణాలు బలి తీసుకునేవాడివి.
అంటే ఇప్పుడు స్కూల్లో సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర అని చెప్పి కిట్స్ ఇస్తున్నారు గవర్నమెంట్ స్కూల్స్లో. ఎట్లా ఉన్నాయి కిట్స్? క్వాలిటీ బాగానే ఉన్నాయా, ఏమనిపిస్తుంది?
బాగానే ఉన్నాయి.
అంటే బ్యాగులు కావచ్చు, షూస్ కావచ్చు, అంటే ఎలా చెప్తారు? ఇంతకుముందు వాటికి జగనన్న విద్యా కానుక అని ఉండేది పేరు, దాన్ని తీసేసి ఇప్పుడు సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర పేరు మార్చడాన్ని.
సూపర్గా ఉన్నాయి, సూపర్గా ఉన్నాయి. అదివరకు బ్యాగులు ఎవరికి ఇచ్చాడయ్యా? ఆ బ్యాగులు ఏంటి, ఆ పుస్తకాలు ఏంటి? అప్పుడు ఫుడ్ ఏంటి, ఇప్పుడు ఫుడ్ ఏంటి? అమ్మ మామూలుగా ఇది పిల్లలకి ఫుడ్ అని పెట్టావు, నీ పాల ప్యాకెట్ మీద నీ పేరు వేసుకోవటం ఏంటి? నీ పాల ప్యాకెట్ మీద నీ పేరు వేసుకున్నావు, ఆ పాల ప్యాకెట్లు ఏమైనా సక్రంగా ఉన్నాయా? ఆ పిల్లలు ఎవరన్నా తిన్నారా? ఏం పెట్టావు?
అంటే బుక్స్ మీద కూడా ఫోటోలు వేసుకునే వాళ్ళు కదా.
అంగన్వాడి
ఇప్పుడు లోకేష్ గారు బుక్స్ మీద కూడా ఎటువంటి ఫోటోలు, రాజకీయ ఫోటోలు వద్దనేసారు.
అసలు వద్దని చెప్పాడు. ఇప్పుడు లోకేష్ బాబు ఒక విద్యాశాఖ మంత్రిగా ఆయన అసలు వేయకూడదని చెప్పాడు. అది గవర్నమెంట్ది, మనం వేసుకోవటానికి మనం ఎవరమే, మనం ఎందుకు వేసుకోవాలి? మన పేర్లు ఏంటి? గవర్నమెంట్ పేర్లు గవర్నమెంట్దే చెయ్యాలి కానీ నాయకుల పేర్లు ఏంటని చెప్పేసి లోకేష్ బాబు గారు స్వయానంగా చెప్పాడు.
మహిళలకు బాగానే ఉందా ఈ ప్రభుత్వం?
ఓవరాల్గా బాగుందయ్యా రాష్ట్రం అంతా కూడా, అందరు కూడా అసలు అంటే ఇంకా మనం ఏం చెప్పలేము. తిరుపతి ఏడుకొండల స్వామి ఉన్నంతకాలం, చంద్రబాబు నాయుడు ఉన్నంతకాలం రాష్ట్రానికి ఏమి ఉండదు. జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళని జైల్లో పెట్టకుండా బయట పెట్టారని అదొకటే బాధ.
మళ్ళీ అధికారంలోకి వస్తా అంటున్నాడు ఆయన.
ఏ విధంగా వస్తావు? ఏ విధంగా వస్తావు? ఆయాల అధికారంలోకి రావాలని చెప్పేసి నువ్వు చిన్నాన్ని చంపేశావు, నారావారి రక్త చరిత్ర అని చెప్పేసి చెప్పావు. నువ్వే విధంగా వస్తావు? అసలు బుద్ధున్నోడు ఎవడన్నా నీకు ఓటేస్తాడా? బుద్ధున్నోడు ఎవడన్నా ఓటేస్తాడా?
అంటే అన్న, ఇప్పుడు చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యి సంవత్సరం అయిందన్న. ఈ సంవత్సర పాలన చూస్తుంటే ఏమనిపిస్తుంది, ఎలా ఉంది అసలు?
గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ఇప్పుడు ప్రభుత్వం ఆయన ఇచ్చిన ఆప్షన్లు అన్నీ కూడా కరెక్ట్గానే ఉంది. అది కాకపోయినా రోడ్లు డెవలప్మెంట్ ఒకటి, తర్వాత స్కూల్ పిల్లలకి బుక్స్ కానీ బ్యాగులు కానీ, అలా డొక్కా సీతమ్మ అన్నదాన పథకంలో మధ్యాహ్న భోజన పథకంలో కూడా నెంబర్ 1గా ఒక గుడ్డు ఇస్తున్నారు. తర్వాత మామూలుగా ఫ్రైడ్ రైస్లో పెడుతున్నారు, రైస్ పెడుతున్నారు, మంచి నాణ్యమైన బియ్యంతో ఆ భోజనం అనేది ఏర్పాటు బాగుంది. మధ్యాహ్నం పూట భోజనం, మధ్యాహ్నం భోజనం. తర్వాత నెక్స్ట్ ఏంటంటే ఆ సూపర్ 6 పథకాల్లో గ్యాస్, ఉచిత గ్యాస్ ఆల్రెడీగా అమౌంట్ పడుతుంది, మాకు పడ్డది. తర్వాత మా పిల్లలు కూడా ముగ్గురు పిల్లలు ఉంటే ముగ్గురు పిల్లలకు కూడా అమౌంట్ పడింది. తర్వాత అమ్మ తల్లికి వందనం అది ముగ్గురు పిల్లలకు పడింది. ఇప్పుడు వరకు అయితే చాలా ప్రభుత్వం పట్ల చాలా నాకైతే చాలా హర్షం వ్యక్తం చేస్తున్నాను.
అంటే సామాన్యులకి, మధ్యతరగతి వాళ్ళకి అంతా బాగానే ఉందంటారు.
గత ప్రభుత్వం పోల్చుకుంటే ఇప్పుడు హైగా హ్యాపీగా ఉంది, పనులు ఉన్నాయి చక్కగా. మా ఇంట్లో ఉన్న ముగ్గురు కూడా ముగ్గురు పనికి వెళ్తున్నాం. గత ప్రభుత్వంలో ఒకరు పని చేస్తే నలుగురు తెచ్చుకుని తినాల్సిన బాధ్యత ఉండే, అప్పుడు కూడా చిత్రపత్రంగా అయిపోయింది. ఇప్పుడైతే ప్రశాంతంగా మా ముగ్గురు ఇంట్లో ఉన్న ముగ్గురు కూడా పని చేసుకుంటున్నాం, చక్కగా మాకు హ్యాపీగా ఉంది. మాకు అన్ని కూడా అందుబాటులో కూడా అన్ని బాగానే ఉంటున్నాయి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రోడ్లే కానీ ఒక దేనికైనా వగేరా వగేరా అన్ని విషయాల్లో కూడా ఈ ప్రభుత్వం పట్ల చాలా మాకు హర్షం వ్యక్తం చేస్తున్నాం.
అంటే గతంలో ఎట్లా ఇబ్బందులు పడ్డారన్న?
గతంలో అంటే మాకు ముగ్గురు పిల్లలు చదువుతుంటే అందులో ఒక బాబుకి పూట పడటానికి చాలా ఇదే అయింది. ఎందుకంటే నీకు కరెంటు బిల్లు వస్తుంది. ఇవాళ సామాన్యుడి ఇంట్లో కూలర్ లేకుండా ఉంటుందా? లేదంటే ఏదైనా ఫ్యాన్ లేకుండా ఉంటుందా? ఫ్యాన్ లేకుండా ఉంటే చీకట్లో ఉంటామా? గత ప్రభుత్వం నీ కరెంటు బిల్లు ఎక్కువ వస్తుందని చెప్పి నా ముగ్గురు పిల్లలు ఒక పిల్లడు కూడా ఏమీ పడలా. అదేమంటే కరెంట్ ఆఫీసుల చుట్టూ తిరిగాము, సచివాలయాల చుట్టూ తిరిగాము, ఏమన్నా. ఇవాళ అదే నా ముగ్గురు పిల్లలు ఒక పిల్లడికి ఫీజు రిపేమెంట్స్గా ఏదో పడింది, ఇద్దరు పిల్లలకు మొన్న ఆటోమేటిక్గా పడ్డాయి, మా మనవలకు పడ్డాయి. అది గత ప్రభుత్వంలో ఏమి పనికి వెళ్దామంటే ఇక్కడ సరిగ్గా ఉండేది కదా, రేట్లు చూస్తే బాగుండేది. వచ్చే ఆ 15,000లో కుటుంబాన్ని గడుపుకోవాలంటే ఒక పిల్లడు ఇంట్లో ఖాళీగా ఉండేవాడు. నానా రకాల ఇబ్బందులు పడ్డాం. ఇవాళ ప్రశాంతంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రశాంతంగా హ్యాపీగా ఉంది మాకు.
జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు ప్రజలంతా చాలా ఇబ్బందులు పడిపోతున్నారు చంద్రబాబు పాలనలో, మళ్ళా ప్రజలంతా నా పాలనే కోరుకుంటున్నారు అంటున్నారు.
మళ్ళా ప్రజలు అనేవాళ్ళకి ఏదైనా ఇది ఉంటే మాత్రం జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని మళ్ళా ఈ ప్రజాస్వామ్యంలోకి రానీరు. ఎందుకంటే ప్రజలు డబ్బులు ఇస్తే ఎవరైనా వస్తారు కానీ స్వచ్ఛందంగా అనేది ఏమీ లేదు. అసలు ఆయన ఏదో చెప్తాడు కానీ ఏమీ లేదు. ఒక కార్యకర్త చనిపోతే పట్టించుకోలేని వ్యక్తి ఆయన ఏం చేస్తాడు? ఇప్పుడు నీ మీటింగ్కి వచ్చి నీ పక్కన చచ్చిపోతే వేస్ట్ పేపర్ విసిరేసినట్టు విసిరేసి అలాంటి వ్యక్తి మరణానికి నువ్వు పట్టించుకోలేదు. మరి అదే చంద్రబాబు నాయుడు గారు కూడా ఎవరో చంద్రయ్య ఆయన చనిపోతే ఆయన కుటుంబానికి వెళ్ళి ప్రతిపక్షంలో ఉండి పాడి మోసి ఆ ఇంటిని ఓదార్చి మీకెందుకు నేను ఉన్నానని చెప్పాడు. ఇవాళ మొన్న చచ్చిపోయిన కుటుంబానికి ఏమన్నా, సింగయ్య కుటుంబానికి ఏమన్నా అతను ఏమైనా హామీ ఇచ్చాడా? వెళ్ళి పరామర్శించాడా? సొంత పార్టీ వ్యక్తేగా. మరి ఈయన అతనికే పార్టీ వాడికి చేయింది, ప్రజలకి ఏం చేస్తాడు? ప్రజలు ఏదో మభ్యపెట్టి మాజీ చేస్తున్నారు తప్పించి అతని వల్ల ఉపయోగం ఏమి ఉండదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. మళ్ళా వస్తే అంధాకారంలోకి వెళ్ళిపోవటమే.
చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యి సంవత్సరం అవుతుందండి. ఈ సంవత్సర పాలన ఎలా ఉంది అసలు? సామాన్యులు కావచ్చు, మధ్యతరగతి వాళ్ళకి కావచ్చు, ఏమనిపిస్తుంది ఈ పాలన చూశాక?
మొట్టమొదటి రోజు నుంచి కూడా విధ్వంసం నుంచి వికాసం వైపు తీసుకెళ్లే ఒక మహానుభావుడు వచ్చాడన్న భావన రాష్ట్ర ప్రజల్లో కలిగింది. గతంలో బట్టలు నొక్కి అనేక రకమైనటువంటి దోపిడీలకి గురి చేసినటువంటి ప్రభుత్వాన్ని ప్రజలు ఓడించటం, ఆ ప్రజా విజయానికి ముఖ్యంగా మన నారా చంద్రబాబు నాయుడు కూడా ఉండటం అందరూ కూడా ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా సంతోషించారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత గతంలో ఉన్న 10 లక్షల కోట్లకి ఈ రోజున 9,34,000 కోట్లు పెట్టుబడులకి ఒప్పందం కుదరడం అంటే ఆ ఆదా వాళ్ళు ఎప్పుడైతే అది నిర్మాణ దశలోకి వచ్చింది, ఈ రోజున ఒప్పందం జరిగింది. నిర్మాణం అయితే 10 లక్షల మంది ఉద్యోగాలు వస్తే వాళ్ళ ద్వారా ఈ రాష్ట్రానికి ఎంత ఆదాయం వస్తుంది, ఆదాయం రావటమే సంపద సృష్టి అనే దాని మీద మేము మీకు తెలియజేస్తున్నాం.
అంటే ఎలా ఉంది మరి? ఆయన చెప్పిన హామీలు ఏమైనా నెరవేరుస్తున్నారా? ప్రజలు హ్యాపీగా ఉన్నారా, లేదంటే విరక్తి చెంది ఉన్నారా ఏంటి?
తప్పనిసరిగా ప్రతి ఒక్క మనిషి కూడా, అటు తెలుగుదేశం కార్యకర్తలే కాదు, జనసేన కార్యకర్తలే కాదు, బీజేపీ కార్యకర్తలే కాదు, వైసీపీ కార్యకర్తలు కూడా చాలా సంతోషంగా ఉన్నారు ఈ రోజున. కారణం ఏంటంటే నీకు ఆకలేస్తే అన్నం పెట్టడానికి అన్నా క్యాంటీన్ ఉందండి ఈ రోజున. ఈ రోజున స్కూల్కి పిల్లలకి వెళితే సన్నబియ్యంతో అన్నం పెడుతున్నారండి. ఈ రోజున తల్లికి వందనం ద్వారా ప్రతి తల్లి కూడా, ఇద్దరు ఉన్న, ముగ్గురు, నలుగురు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మనిషికి 13,000 రూపాయలు రావటం అంటే వాళ్ళ బ్యాలెన్సులు, బ్యాంక్ బ్యాలెన్స్ చూస్తే 10 పైసలు కూడా ఉండవు. కానీ ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఇంటి తల్లికి ఇంటర్మీడియట్ చదువుకునే పిల్లల వరకు కూడా ప్రతి బిడ్డ కూడా 13,000 ఇవ్వటం చాలా సంతోషం. ప్రతి ఒక్కరు కూడా ఈ రోజున టీడీపీ వాళ్ళు ఉంటారు ఎట్లాగో, జనసేనలో ఎట్లాగో ఉంటారు, బీజేపీలో, కానీ వైసీపీ వాళ్ళు కూడా ఎంతో ఆనందంగా ఉన్నారని చెప్పి మీకు తెలియజేయడం చాలా సంతోషపడుతున్నాను నేను.
అంటే పెన్షన్ పెంచుతా ఉన్నారు, పెన్షన్ పెంచడం కావచ్చు, లేదంటే గ్యాస్ ఇస్తామన్నారు, గ్యాస్ ఇవ్వడం కావచ్చు, రోడ్లు సంక్రాంతిలో గుంతలు పూడుస్తా ఉన్నారు కావచ్చు, ఇవన్నీ చేశారా?
ఈ రోజున మహిళలు గ్యాస్ రేటు పెరిగి కొంచెం ఇబ్బందిగా ఉన్నటువంటి మాట నిజం. కానీ ఆ ఇబ్బందిని గుర్తించినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల హామీలో సంవత్సరానికి 3 బండలు ఇవ్వటం, ఇది నెరవేరటం కూడా జరిగింది. అంటే హామీ అనేది నెరవేర్చబడింది. ఈ రోజున మళ్ళీ ఇంకొక ఫెసిలిటీ కూడా చంద్రబాబు నాయుడు గారు కల్పించారండి. అదేంటంటే 3 సిలిండర్ల డబ్బులు ఒకేసారి ఖాతాలు వేయటం జరుగుతుంది, జరగబోతా ఉంది కూడాను. అదేవిధంగా మరి ఈ రోజున తల్లికి వందనం కానీ, అన్నా క్యాంటీన్ కానీ, ఇట్లా అనేక పథకాలు, ఒక్క పథకం కాదండి. రేపు ఆగస్టు 15న ఉచితంగా ఫ్రీ బస్సు ప్రతి మహిళ కూడా ఈ రోజున చిన్న చిన్న ఉద్యోగాలు చూసుకోవడానికి రకరకాల చోట్లకు వెళ్తూ ఉన్నారు. వాళ్ళు ఛార్జీలతో చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అది కూడా తొలగించాలి, దానివల్ల కూడా వాళ్ళు అభివృద్ధి చెందాలన్న ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తున్నారు. దీని ద్వారా ఆటో వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు ఏమైనా వస్తాయేమోనని భావించి వాళ్ళకు కూడా కొంత సహాయం చేయడానికి ప్రభుత్వం ముందుకు వస్తుంది. అది చెప్పడానికి కూడా మేము చాలా సంతోషపడుతున్నామండి. ప్రతి విషయంలో కూడా ఇటు సంపద సృష్టించబడతా ఉంది, ఇటు పథకాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. గత ప్రభుత్వం 1000 రూపాయలు పెంచడానికి ఒక చీటీ పాటలాగా సంవత్సరం 250 రూపాయలు పెంచుకుంటూ వస్తే చంద్రబాబు నాయుడు గారు ఒకేసారి 1000 రూపాయలు పెంచి వాళ్ళకి ఎంతో సహాయం చేస్తున్నట్టు మాకు అర్థమవుతా ఉంది. ప్రతి వృద్ధులు కానీ వితంతులు కానీ అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారండి. ఈ రోజున పార్టీతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఆనందంగా ఉన్నారు.